నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
కృపాశక్తి సంపూర్ణ మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. దయామయుడా మీకు వందనాలు, కృపామయుడా మీకు వందనాలు తండ్రి. ఇదిగో దేవా, ఒక నిమిషం ఒక జిల్లా ప్రార్థనా పరిచర్యలో భాగంగా తండ్రి ప్రభువా, మరి ఒక జిల్లా గురించి ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు. ఈ సమయంలో తండ్రి ప్రభువా, ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ జిల్లా గురించి ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదిగో దేవా, 1,40,000కు పైగా జనాభా నివసిస్తున్నట్టు ఈ జిల్లాలోని ప్రజలను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. 2 మండలాలు ప్రభా, 413 గ్రామాల్లోని ప్రజలను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం దేవా. ఈ గ్రామాల్లోని ప్రజలందరూ తండ్రి రక్షించబడి మీ యొక్క రాజ్యానికి వారసులుగా ఉన్నట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ యొక్క ప్రజల మధ్య పరిచర్య చేస్తున్నటువంటి ప్రభా, మీ యొక్క ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి. ఈ గ్రామాల్లోని ప్రజలందరికీ తండ్రి సువార్త అందించలాగున సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ గ్రామ ప్రజలను పరిపాలించిన నాయకులకు ప్రభా మంచి ఆలోచనలు, తలంపులు, మంచి నిర్ణయాలు తీసుకుని తండ్రి మంచి పరిపాలన అందించలాగున మీరే తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవా. యేసయ్యా, ఈ యొక్క పరిచర్యలో పాలు పంపులు పొందుతున్నట్టు ప్రభా మీ ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించిన, దీవించండి, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి తండ్రి. ఈ యొక్క పరిచర్యను తండ్రి మరింత ముందుకు తీసుకెళ్లే విషయంలో ప్రభా మీరే తోడుగా ఉండమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.